ఎవరు మన షర్మిల గారి కంటే బర్రెలక్క బర్రెలక్కకి ఐదు వేల ఓట్లతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. చాలా మంది ఏమంటున్నారంటే ఇప్పుడు షర్మిల గారి కంటే బర్రెలక్క బెటర్ అంటున్నారు. దీన్ని మీరు ఎలా చూస్తారు?
షర్మిలకి ఏంటి, షర్మిల ఎక్కడ కంటెస్ట్ చేసింది?
షర్మిల గారు
షర్మిల కంటెస్ట్ చేయలేదు కదమ్మా.
చేయలేదు, బట్ ఆమె కంటే ఈమె బెటర్, ఇండిపెండెంట్ గా వచ్చింది ఈమె, ఐదు వేల ఓట్లతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది, బెటర్ ఈమె అంటున్నారు.
అట్లెట్లా అవుతుంది? ఆయమే అసలు ఆయన కంటెస్ట్ చేయని పొమ్మంది కదా, కంటెస్ట్ చేయలేదు అంటే షర్మిల బ్యాక్గ్రౌండ్ వేరు, ఈవిడ బ్యాక్గ్రౌండ్ వేరు. ఇప్పుడు షర్మిల కంటెస్ట్ చేసి ఇప్పుడు ఇదే పొజిషన్ వచ్చింది అనుకోండి, సో ఎంత బ్యాడ్గా ఉంటుంది. సో తనకి తెలుసు. ఇప్పుడు మన జనసేన కంటెస్ట్ చేశారు, జనసేన కంటెస్ట్ చేస్తే వాళ్ళకి ఎవరికి డిపాజిట్ రాలేదు. సో ఎంత బ్యాడ్గా ఉంది ఆయన పొజిషన్ ఇప్పుడు అంటే, ఆయన పబ్లిక్లోకి వస్తే జనం వేలల్లో లక్షల్లో వస్తూ ఉంటారు. ఇక్కడ కూడా సీఎం సీఎం అన్నారు, ఎనిమిది సీట్లు కంటెస్ట్ చేస్తే ఆయనకి డిపాజిట్ రాలే ఇక్కడ. సో డబ్బులు ఖర్చు పెట్టకుండా చేసామంటానికి లేదు, డబ్బులు ఖర్చు పెట్టారు. కూకట్పల్లిలో డబ్బులు ఖర్చు పెట్టారు, కోదాడలో డబ్బులు ఖర్చు పెట్టారు. మరి కూకట్పల్లిలో ముప్పై వేలు ముప్పై ఐదు వేలు వచ్చి ముప్పై తొమ్మిది వేలు వచ్చినాయి. కోదాడలో ఏ ఐదారు వేలు నాలుగైదు వేలే వచ్చినాయి. మరి ఆయన బీజేపీ సపోర్ట్ ఉంది ఆయనకి, బీజేపీతో కలిసి పొత్తులో చేశాడు. తెలుగుదేశం జెండాలు ఉన్నాయి, ఆయనే చెప్పాడు మనకు తెలుగుదేశం కార్యకర్తలు కూకట్పల్లిలో చెప్పాడు ఆయన మీటింగ్లో, అదిగో తెలుగుదేశం వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తున్నారు, అన్నదమ్ముల్లాగా కలిసి మనం గెలుద్దాం ఇక్కడ అన్నాడు. ఏమొచ్చింది అక్కడ? లాస్ట్ టైం తెలుగుదేశానికి సుహాసిని గారు చేసినప్పుడు డెబ్బై వేలు ఓట్లు వచ్చినాయి. మరి తెలుగుదేశం సపోర్ట్ చేస్తే ఆయనకి కూడా ఆయన డెబ్బై వేలు ప్లస్ ఈయనే సీఎం కావాలి అని చెప్పి ప్రజలు అరిసా అంటే ఈయనకి లక్ష ఓట్లు కావాలి, అంటే లక్ష డెబ్బై ఓట్లు పడాలి ఆయనకి. అటువంటిది ముప్పై తొమ్మిది వేల ఓట్లు పడ్డాయి. ఆయన వెళ్ళి ఆయన నడ్డా గారు వెళ్ళి అక్కడ క్యాన్వాస్ చేస్తే. సో అది మనిషిని చూసి ఓట్లు పడతాయి అనేది లేదు. అది షర్మిల రియలైజ్ అయిపోయి ముందే వెనక్కి వెళ్ళిపోయింది.
అవును,
ఎందుకంటే ఆవిడ మంచి కార్యక్రమం చేసినా కానీ ఆవిడ కార్యక్రమంలో ప్రజలు స్పందన అంత కనపడలేదు ఆ మీటింగులో పెట్టినప్పుడు, పాదయాత్ర చేసినప్పుడు. సో ప్రాబ్లం ఆమె డెసిషన్ తీసుకుందేమో. బర్రెలక్కకి వచ్చేటప్పటికి ఏంటంటే ఆమె నాన్ ఎన్టీఎస్, ఎందుకు వచ్చిందో తెలీదు, ఏదో ఒక చిన్న వీడియో పెడితే ఆమెకి ఒక రకమైన ఇది వచ్చింది.
అవును.
వచ్చినాక పబ్లిక్లో ఒక పబ్లిక్లో అంటే ఈ సోషల్ మీడియాలో ఉండే వాళ్ళందరూ ఒక దాని హైప్ తీసుకొచ్చారు. ఆ హైప్ తీసుకొచ్చి ఆమెకు చేశారు. ఇప్పుడు ఏమైంది, మీరు మనం చూడాల్సింది ఏంటంటే మేజర్గా చూసుకోవాల్సింది ఈ ఎలక్షన్లో బర్రెలక్కని కాంగ్రెస్ని గెలిపిస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు ఫ్యాన్స్ని వీళ్ళిద్దరిని కొంచెం సీరియస్గా తీసుకోవాలి. ఈ రెండు మీడియా మీడియా హైపే. మీడియా అంటే సోషల్ మీడియాలో హైప్. బర్రెలక్కకి సోషల్ మీడియాలో చేసింది. ఆ రోజు ఆమె లాస్ట్ డే వరకు, లాస్ట్ డే కార్లు ఎన్ని కార్లు వచ్చినాయో అన్ని కార్లో ఉన్న జనం ఓట్లు కూడా పడలేదు.
అవును.
ఐదు వేల ఆరు వందలు, ఐదు వేల ఏడు వందలు ఓట్లు పడ్డాయి.
హ్మ్.
ఐదు వేల ఏడు వందల మంది కంటే ఎక్కువ ఆవిడకి సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఓట్లు వచ్చేటప్పటికి ఐదు వేలు కూడా రాలేదు. సిమిలర్గా ఇక్కడ లక్ష మంది ఏమో ఉన్నారు, అక్కడ లక్షల రెండు లక్షల మంది దాకా వచ్చారు. అది గచ్చిబౌలి స్టేడియంలో వచ్చి అక్కడ ఛాలెంజ్లు చేశారు. చంద్రబాబు కేసీఆర్ని ఛాలెంజ్ చేసి నిన్ను పడేస్తామన్నారు. మరి సిటీలో ఎక్కడ కాంగ్రెస్ని గెలిపిస్తామని అక్కడే ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు. సిటీలో ఎక్కడ కాంగ్రెస్ రాలేదు కదా. వాళ్ళని సపోర్ట్ చేస్తూ ఆంధ్రాని సపోర్ట్ చేసి నిన్న చంద్రబాబు నాయుడు గారు ఒక చోట స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, అవసరమైతే నేను పదవి త్యాగం చేసి I mean పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి అయినా నాకు అభ్యంతరం లేదు, బట్ ఆంధ్రాని కాపాడటానికి ఏమైనా చేస్తానని. అంత నమ్మకం పెట్టుకునేందుకు ఇక్కడ డిపాజిట్లు రాకపోతే ఈ సోషల్ మీడియా అంటే ఇదంతా చెప్పేది వాళ్ళని కింద తక్కువ చేయటానికి కాదు. సోషల్ మీడియాలో ఉన్నంత హడావిడి తప్ప ప్రజల్లో ఉండదు. ప్రజలు వాళ్ళు డిసైడ్ అయిపోయి ఉంటారు. సోషల్ మీడియాలో మీరు నేను లాంటి వాళ్ళం ఏదో మనం పెడతా ఉంటాం. మనం ఓటేస్తామా లేదా, నలభై పర్సెంట్ ఓటు అక్కడ సిటీలో. మరి సోషల్ మీడియాలో ఇంత హడావిడి చేసినప్పుడు సెవెంటీ పర్సెంట్ అని రావాలి ఓటింగ్, ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ వచ్చింది. సో ఈ సోషల్ మీడియా పెద్దగా ఎఫెక్ట్ అవ్వదు. సోషల్ మీడియాని నమ్ముకుని వాపు చూసి బలుపు అనుకోకూడదు అనేది మనం అర్థం చేసుకోవాలి.